Hello friends, welcome back to our channel. AP రైతులకు జగన్ సర్కార్ శుభవార్త తెలిపింది. నేడు రైతుల అకౌంట్లలో 5,500 జమ చేయనుంది. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద వీటిని ఇవాళ రైతుల బ్యాంక్ అకౌంట్లలో నేరుగా ప్రభుత్వం జమ చేయనుంది. రైతు భరోసా నిధులతో పాటు ఈ ఏడాది మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాలకు పంట నష్టపోయిన 47,999 మంది రైతులకు 44.19 కోట్ల ఇన్పుట్ సబ్సిడీని విడుదల చేయనుంది. ఈ మేరకు ఇవాళ సీఎం జగన్ కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నారు. నేడు కర్నూలు జిల్లా పత్తికొండలో సీఎం జగన్ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో బటన్ నొక్కి రైతు భరోసా నిధులు విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రైతు భరోసా పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు జగన్ ప్రభుత్వం 13,500 ఆర్థిక సాయం చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న పీఎం కిసాన్ నిధులతో కలిసి వీటిని ఇస్తోంది. ఏడాదికి 3 దఫాలుగా ఈ సాయం అందిస్తోంది. తొలి విడత కింద 7,500, రెండో విడత 4,000, మూడో విడత 2,000 బ్యాంక్ అకౌంట్లలో వేస్తోంది. తొలి విడత పెట్టుబడి సాయం కింద గురువారం 52,30,930 మంది రైతుల ఖాతాల్లో 3,923.21 కోట్ల నగదును ప్రభుత్వం జమ చేయనుంది. తొలి విడత కింద ప్రతి ఏడాది మే నెలలో 7,500 అందిస్తోంది. ఈసారి జూన్ 1న 5,500 అందిస్తోండగా పీఎం కిసాన్ నిధులు అందిన తర్వాత మిగతా 2,000 జమ చేయనుంది. రెండు విడత సాయం అక్టోబర్ నెలలో ఇవ్వనుండగా మూడో విడత నిధులు ఆగస్ట్ లేదా సెప్టెంబర్ నెలలో జమ చేస్తారు. ఇప్పటి వరకు ఈ నాలుగేళ్లలో రైతు భరోసా పథకం ద్వారా 30,985 కోట్లు వైసీపీ ప్రభుత్వం అందించింది. అలాగే పంట నష్టపోయిన రైతులకు నాలుగేళ్లలో 1,965 కోట్లు ఇచ్చింది. ఈ నాలుగేళ్లలో 22.74 లక్షల మంది రైతులు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా లబ్ధి పొందినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. తాము అధికారంలోకి వస్తే రైతులకు ఏటా 12,500 పెట్టుబడి సాయం అందిస్తామని వైసీపీ మేనిఫెస్టోలో పొందుపరిచింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పీఎం కిసాన్ నిధులతో సహా ఏడాదికి 13,500 అందించాలని సీఎం జగన్ నిర్ణయించారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.